మన obesity వల్ల అనేక రోగాల బారిన పడుతున్నామండి. ఈ obesity ని తగ్గించుకుంటే ఈ రోగాల నుంచి మనం బయటపడవచ్చు అంటున్నారు general consultant doctor V Aditya Ranganath గారు. అసలుకి obesity తగ్గించుకోవడానికి ఎలాంటి డైట్ పాటించాలో, ఎలాంటి హోమ్ రెమెడీని పాటిస్తే మనం obesity ని తగ్గించుకోవచ్చో తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, obesity చాలామంది ఫేస్ చేస్తున్న పెద్ద ప్రాబ్లం అనుకోవాలి. సో ఈ ప్రాబ్లమ్స్ బయటపడడానికి ఈరోజు మన ప్రేక్షకులకు మీరు ఎలాంటి డైట్ చెప్పబోతున్నారు?
సో ఇప్పుడు చాలామంది అంటే obesity అని అంటే ఎక్కువ ఎక్సెస్ ఈటింగ్ వల్ల, ఎక్కువ తినేయడం వల్ల మాత్రమే పెరుగుతారు అనుకుంటారు. సో చాలామందికి అంటే thyroid ఉన్న వాళ్ళకి కూడా తెలుసు, హైపోథైరాయిడ్ అలాంటి కండిషన్స్లో కూడా మనం weight గెయిన్ అయిపోతుంటామని. సో అంటే ఓన్లీ ఒక ఎక్కువ తినేయడం వల్లే కాదు, అలానే హైపోథైరాయిడ్ ఇలాంటి వాటి వల్లే కాకుండా యాక్చువల్లీ బాడీలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ పెరిగిపోతే కూడా మనకి obesity వచ్చే ఛాన్సెస్ ఉన్నాయండి. And even like liver effect అయినా, లివర్ health బాగోకపోయినా కూడా మనం weight గెయిన్ అయ్యే అవకాశం ఉంది. అండ్ ఈవెన్ PCOD అని, సో ఇలాంటి కండిషన్స్లో కూడా weight గెయిన్ ఉంటారు. weight గెయిన్ అవ్వడం వల్ల కూడా కొంతమందికి లైక్ PCOS వచ్చే అవకాశం ఉంది. బట్ లైక్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయినప్పుడు, ఈస్ట్రోజన్ లెవెల్స్ బాగా పెరిగినప్పుడు కూడా మనకి ఓవరాల్గా బాడీ weight అనేది పెరిగే అవకాశం ఉంది. సో అంటే ఏదో ఒకటే రీజన్ కాదనమాట. సో ఇది అంటే పర్టికులర్గా ఇండివిజువల్గా ఎందుకు, ఎవరు ఎలా weight గెయిన్ అయ్యారు అనేది తెలుసుకొని అనాలిసిస్ చేసుకొని దాన్ని బట్టి మనం ఫాలో అవడం, అంటే లైక్ వర్కౌట్ కానీ లేదా డైట్ కానీ ఈ రెండు మెయింటైన్ చేస్తే ఇంకా మనం ఎక్కడికి తిరగవసరం లేదు. Are like అంటే weight loss అవడం అనేది చాలా టఫ్ అనే ఆలోచన తీసేయవచ్చు యాక్చువల్గా. సో ఇప్పుడు అంటే ఏదైనా లైక్ సింపుల్ వాకింగ్ అను, లేదంటే ఒక వర్కౌట్స్, లేదంటే జిమ్ ఏదో ఒకటి చేసుకోవచ్చు. అండ్ మోర్ ఓవర్ డైట్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. చాలామంది బేసికలీ ఏమనుకుంటారనంటే weight loss అవ్వాలి అని అంటే డైటింగ్ చేయాలి అంటారు. కరెక్టే, డైటింగ్ అనే పదంలోనే ఉంది డైట్ చేయడం, డైట్ కరెక్ట్గా తీసుకోవడం. అంతే, డైటింగ్ అంటే తినడం మానేసి ఆకలితో ఉండడం కాదు. కరెక్ట్ లైక్ ప్రొసీజర్లో కరెక్ట్ food తీసుకోవడం వల్ల మనకి అది డైటింగ్ అనబడుతుంది. అండ్ అది వర్కౌట్ అవుతుంది మనం weight loss అవడం కోసం. సో బేసికలీ ఇప్పుడు అంటే మనం ఏదైనా ఇప్పుడు వాము, జీలకర్ర, సోంపు ఇంతకు ముందు వీడియోస్లో మనం మాట్లాడుకున్నట్టు నేను చెప్పినట్టు చాలామందికి వర్కౌట్ అయ్యింది. weight loss అనేది విత్ ఇన్ షార్ట్ పీరియడ్లోనే చాలామందికి చేంజెస్ కనిపించినాయి. కొంతమందికి సెకండ్ డే ఆర్ ఫిఫ్త్ డేలోనే కొంచెం ఫ్యాట్ లాస్ అవుతున్నట్టు మాకు అనిపిస్తుంది సార్, లైక్ బెల్లీ ఫ్యాట్ అనేది సైడ్స్ కొంచెం లైక్ లూజ్ అని అయినాయి అని చెప్పిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది మాకున్న ఆ లిథర్జీ, ఆ లేజీనెస్ ఇలాంటివి పోయినాయి సార్, కొంచెం బాడీ యాక్టివ్ అయింది, మెటబాలిజం లైక్ ఇంక్రీజ్ అయింది, మాకు ఆ లేజినెస్ అది పోయింది, యాక్టివ్గా అనిపిస్తుంది, ఫ్యాట్ లాస్ అంతగా కనిపించకపోయినా అని అనేవాళ్ళు ఉన్నారు. So like over the period ఒక 2 weeks, 1 month, 1.5 month, 2 month అలా చేసుకునే వాళ్ళు రిజల్ట్స్ కనిపించినాయి. అయితే కొంతమందిలో పనిచేయని వాళ్ళు కూడా ఉన్నారు కేటగిరీ. సో వాళ్ళకి ఏంటి అని అంటే ఇది స్లోగా వర్క్ అవుతుంది. అండ్ మోర్ ఓవర్ వాళ్ళకి వేరే రీజన్స్ అయి ఉండాలి. ఏంటా రీజన్స్? ఇందాక చెప్పుకున్నట్టు లివర్ health బాగోకపోవడం, ఈస్ట్రోజన్ లెవెల్స్ ఎక్కువ అవడం, or like thyroid problems, or ఇంకొక problems, so like ovary issues. So ఇలాంటి వాటి వల్ల కూడా అవుతుంటారు. సో ఇవన్నీ కూడా ఏం చెప్పినా కూడా షార్ట్ కట్స్ అనమాట. జస్ట్ ఏదో ఇన్స్టెంట్గా వర్కౌట్ అవడానికి ఇలాంటి షార్ట్ కట్స్ ఎప్పుడూ weight loss అవడానికి పనికిరావు. సో లాంగ్ టర్మ్లో మనం అంటే మన టార్గెట్ పెట్టుకోవాలి, 3 months, 6 months, 9 months, ఇంత ఓవర్ the పీరియడ్లో మనం అనుకున్న ఐడియల్ weight, మన ఐడియల్ హైట్కి ఐడియల్ weight ఎంత ఉండాలి, ఆ వెయిట్కి మనం ఎంత బాగా రీచ్ అవుతున్నాం అనేది ఇంపార్టెంట్. ఈ లాంగ్ టర్మ్ టార్గెట్ పెట్టుకొని మనం ఏదైతే పాటిస్తామో అది లైఫ్ లాంగ్ మీకు ఇంకా అంటే బాడీకి హెల్ప్ చేస్తుంది. ఇలా ఏదో ఒక షార్ట్ కట్లో కొన్ని కొన్ని ఇన్స్టెంట్గా పనిచేసే వాడుకొని వీటితోనే లైఫ్ లాంగ్ ఇంకా మనకి weight loss అయిపోతాం, చాలా హెల్తీగా ఉంటాం అని అంటే కుదరని పని. ఇవన్నీ బూస్టప్స్ ఖచ్చితంగా పనిచేస్తాయి, ఇమ్యూనిటీకనో లేకపోతే గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లం తగ్గడానికనో, అలా దాంతోపాటు weight loss తగ్గడానికి వాము, జీలకర్ర, సోంపు లైక్ ఇవన్నీ టెక్నిక్స్ పనిచేస్తాయి. కానీ ఇప్పుడు నేను చెప్పబోయేది the ultimate standard అనమాట. ఇది పాటిస్తే బాడీలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది తగ్గుతుంది. సో ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గడం వల్ల మీ డయాబెటీస్ క్యూర్ అవుతుంది, రివర్సల్ అవుతుంది, క్యూర్ అవుతుంది, ప్రివెన్షన్ కూడా కాదు, క్యూర్ అవుతుంది, రాకుండా కాపాడుకోవచ్చు obviously prevention, and weight loss కూడా హెల్తీగా అవుతారు. సో అది ఏంటి పద్ధతి అని అంటే, ఇదివరకు లైక్ చెప్పేవారు స్కిప్ చేయొద్దు, బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేయొద్దు, చేస్తే బ్రెయిన్కి డ్యామేజ్, బ్రెయిన్కి మంచిది కాదు అని. ఆర్ లైక్ ఏదైనా లంచ్ ఆర్ డిన్నర్ అనేది టైంకి తినాలి, లేకపోతే గ్యాస్ట్రైటిస్ వస్తుంది అని. టైంకి తినకపోవడం వల్ల గ్యాస్ట్రైటిస్ రాదండి. లైక్ ఎక్కువ masala foods or like oily foods అలాంటివి తిన్న వాళ్ళకి వచ్చే అవకాశం ఉంది. But that too like ayurvedic sides చూస్తే వాత, పిత్త, కఫ బాడీ టైప్స్ మెయిన్గా చూస్తాం. అందులో పిత్త దోషం ఉన్న వాళ్ళకి ఓవర్ హీట్ చేస్తుంది అనమాట. సో అలాంటి వాళ్ళు ఎక్కువ మసాలాస్ అండ్ ఆయిల్ యూజ్ చేయకూడదు. వేరాజ్ వాత దోష ఉన్న వాళ్ళకి ఆయిల్ ఇంపార్టెంట్. వాళ్ళ బాడీ అనేది గాలితత్వం ఉంటుంది, డ్రైనెస్ ఉంటుంది, వాళ్ళకి ఆయిల్ ఇంపార్టెంట్, వాళ్ళు ఆయిల్ food తీసుకోవాలి. సో ఇలా body to body, person to person చాలా డిఫరెన్స్ ఉంటుంది. అయితే ఇది like A type of body అయినా మ్యాక్సిమం ఇదైతే మాత్రం వర్కౌట్ అవుతుంది. ఏంటి, మీకు ఆకలి వేస్తేనే తినండి 3 పూట్లు, ఆకలి వేయకపోతే 2 పూట్లే తినండి. తర్వాత లైక్ అది కూడా morning as soon as wake up ఒక 1 లీటర్ ఆఫ్ వాటర్ తాగి తీరాలండి.
1 అవర్ తర్వాత మీరు అలారం పెట్టుకుంటారో టైం చూసుకుంటారో తెలియదు, 1 అవర్ తర్వాత మళ్ళీ 1 లీటర్ ఆఫ్ వాటర్ ఖచ్చితంగా తాగి తీరాలి. సరే, అలవాటు లేని వాళ్ళు ఒకేసారి తాగితే ఇబ్బంది. సో ఒక హాఫ్ లీటర్ నుంచి స్టార్ట్ చేసి 750 ml 1 litre వరకు వెళ్ళండి. బట్ 1 లీటర్ అనేది అల్టిమేట్ గోల్. మనం 1 లీటర్ వాటర్ ఎలాగైనా తాగి తీరాలి. తాగిన తర్వాత మనం వాష్రూమ్కి బౌల్ మూమెంట్స్ వస్తాయి, వాష్రూమ్కి వెళ్ళి వస్తాము. 1 అవర్ తర్వాత మళ్ళీ 1 లీటర్ ఆఫ్ వాటర్ తాగాలని చెప్పాను కదా, అది తాగిన తర్వాత కూడా మళ్ళీ బౌల్ మూమెంట్ వస్తే చాలా మంచిది, రావాలి. Actually daily 2 times bowel movements మనం చేయడం వల్ల మన గట్ ప్రేగుల్లో ఉండే ఆ మలం మొత్తం కూడా క్లియర్ అవుతుంది. ఈ మలం మొత్తం క్లియర్ అవ్వడం వల్ల ఆల్మోస్ట్ 99% ఆఫ్ డిసీజెస్ అన్నీ క్లియర్ అవుతాయండి. మన బాడీలో టాక్సిన్స్ పోతాయి, చాలా ఫ్రీగా ఉంటుంది. ఈ ఒబెసిటీకి కానీ డయాబెటీస్ కానీ చాలా హెల్ప్ చేస్తుంది అనమాట. సో ఇది పాటించండి. ఈ గ్యాప్లో I mean ఈ 2 లీటర్స్ ఆఫ్ వాటర్ తాగిన తర్వాత కూడా మీకు ఒకవేళ ఆకలేస్తే బ్రేక్ఫాస్ట్ చేయండి, లేదా స్కిప్ చేసేయండి, పర్వాలేదు.
Okay sir.
మన బాడీకి తెలుసు వాటర్ తక్కువైతే దాహం వేసి అలా బాడీలో వాటర్ చేర్చుకోవాలని, లేదా మనకి ఏమైనా ఎనర్జీ లాస్ అయింది, మనకి food కావాలంటే ఒక హంగ్రీ ఆకలి పుట్టించి మన బాడీలో న్యూట్రిషన్ తీసుకోవాలని మన బాడీకి తెలుసు. సో ఆకలి అయిపోతే వద్దు. సో నెక్స్ట్ అల్టిమేట్గా మీరు బ్రేక్ఫాస్ట్ చేస్తారో లేదా డైరెక్ట్గా లంచ్ are like brunch అంటాం, బ్రేక్ఫాస్ట్కి లంచ్కి మధ్యలో ఆ టైంలో మీరు చూస్ చేసుకుంటారు, మీ ఇష్టం. ఒకేసారి లంచ్ అండ్ బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చు. అండ్ మళ్ళీ ఈవినింగ్ త్వరగా అంటే డిన్నర్ లేట్ చేయకుండా 7:30 లోపు, 6:30, 7, 7:30 లోపు చేసేసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో ఈ 2 టైమ్స్ మనం తీసుకునే ఫుడ్లో మళ్ళీ ఏది పడితే అది తినేసినా కూడా మనకి ప్రాబ్లమే. సో అంటే ఒకేసారి తింటే ఆ కడుపు నిండాగా తినేసేయండి. సో దానివల్ల ఏదో డయాబెటీస్ అది పెరిగిపోదు, ఆర్ లైక్ మీకు weight కూడా ఎక్కువ గెయిన్ అయిపోరు. ఎందుకనంటే మనం ఒక సిస్టమేటిక్గా వెళ్తున్నాం కాబట్టి. సో ఇందులో ఏం తీసుకోవాలి, రైస్ ఐటెం కొంచెం తగ్గించి కూరలు ఎక్కువ తినాలి. ఇదంటే మీరు చాలామంది మీ డాక్టర్స్ దగ్గర నుంచి వినుంటారు, మేము చెప్తుంటాం షుగర్ పేషెంట్స్ ఉంటే రైస్ తగ్గించండి, ఆకుకూరలు ఎక్కువ తినండి అని. సో వేరేస్ దాంతోపాటు మనకి అన్ని న్యూట్రియంట్స్ అందాలి, ఫ్యాట్ అందాలి, ప్రోటీన్స్ అందాలి. ఒక్క రైస్ ఒకటే కాదు, ఒక కర్రీ ఒకటే కాదు. సో ఈ ప్రోటీన్స్ ఫ్యాట్స్ ఎలా ఎలా వస్తాయి? గుడ్ ఫ్యాట్ అంటే మనకి flax seeds, pumpkin seeds, sunflower seeds, లేదా కోకోనట్ కొబ్బరి ముక్క. సో కొబ్బరి ముక్క గ్లైసమిక్ ఇండెక్స్ తక్కువే ఉంటుంది, అది తినడం వల్ల షుగర్ పెరిగిపోతుందని రూల్ పెరగదు. సో అది తీసుకోవచ్చు, అది మీకు weight loss కూడా పనిచేస్తుంది. బట్ మీ ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఎంత ఉన్నది అని ఆధారపడే దాని మీద ఇవి ఉంటాయి. ఇప్పుడు కోకోనట్ తీసుకున్నా మీకు షుగర్ లెవెల్స్ పెరుగుతుందంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఎక్కువైపోయింది. సో దాన్ని తగ్గించే పద్ధతే ఇది. ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఎప్పుడు పెరుగుతుంది అని అంటే ఎక్కువ సార్లు తినడం వల్ల. అంటే ఇదివరకు మీకు కొంచెం కొంచెం మోతాదులో కావాలనుకుంటే మీరు 3 times 4 times తీసుకోండి, బట్ ఒకేసారి ఎక్కువ తినొద్దని చెప్పేవారు. దానివల్ల వచ్చే డిసడ్వాంటేజ్ ఏంటంటే ఇన్సులిన్ సెన్సిటివిటీని కోల్పోతున్నాం మనం, ఇన్సులిన్ రెసిస్టెన్స్ అయిపోతుంది. అంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ సింపుల్గా మీకు చెప్పాలి అని అంటే ఏదైనా ఒకటి మనం అలవాటు చేస్తే బాడీకి అది అలవాటు అయిపోయి అలవాటు అయిపోయి దానికి ఒక రెసిస్టెన్స్ ఫామ్ అయిపోతుంది. ఇంకా ఆ సర్టైన్ లెవెల్ అనేది మన బాడీకి ఇంకా అది పనిచేయదు, హయ్యర్ లెవెలే. అందుకనే మనం డయాబెటీస్ పెరిగిన ఇన్సులిన్ అనేది బయట నుంచి తీసుకోవాల్సిన అవసరం వస్తుంది, లేదంటే ట్యాబ్లెట్స్, డ్రగ్స్ ఇచ్చి ట్యాబ్లెట్స్తో మనం ఇన్సులిన్ అనేది ప్రొడక్షన్ లెవెల్స్ పెంచాల్సి వస్తుంది. సో వీటన్నిటికి డయాబెటీస్ కానీ లేదా మీరు weight గెయిన్ నుంచి కూడా మీరు ఎస్కేప్ అవ్వాలి అని అంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గించాలి. సో ఎలా వీలైనా తక్కువ సార్లు తీసుకోవాలి. సో 2 టైమ్స్ food అనేది బెస్ట్. సో ఈ 2 టైమ్స్ తీసుకున్న ఫుడ్లో కూడా మీరు మధ్యాహ్నం పూట డే టైంలో, ఈ మధ్యాహ్నం ఆర్ బ్రంచ్ ఆర్ లంచ్ టైంలో మీరు మంచి చక్కగా కొమ్ము శనగలు తీసుకోండి. మంచి వైటమిన్ B12 వస్తుంది. మీ నరాలకి న్యూరోపతి అలాంటివి ఉంటుంటే డయాబెటీస్ వాటిలో మంటలు ఇవన్నీ అరికాలు తిమ్మిర్లు, సో ఇలాంటి నుంచి బయటికి పడేయడానికి చక్కగా మనకి B12 అనేది ఇంపార్టెంట్. కొమ్ము శనగలు తీసుకోండి, మొలకెత్తిన పెసలు తీసుకోండి, లేదంటే ఒక గుప్పెడు వేరుశనగ పల్లీలు రాత్ర ఆర్ మార్నింగ్ నానబెట్టేసుకొని దాన్ని మీరు మధ్యాహ్నం భోజనంతో పాటు తీసుకోవచ్చు. దాని నుంచి మంచి పొటాషియం వస్తుంది, మెగ్నీషియం వస్తుంది. సో అంటే నరాలకి చాలా ఇంపార్టెంట్. అండ్ ఈవెన్ మంచిగా మనకి ఫ్యాట్ లాస్, weight loss అవ్వడానికి హెల్ప్ అవుతుంది. అండ్ పిత్తా దోషాస్ని బ్యాలెన్స్ చేస్తుంది ఈ మన పల్లీలు అనమాట. సో అంత బాగా పనిచేస్తుంది, మంచి ప్రోటీన్. సో ఇది తీసుకోవచ్చు. కర్రీస్ తీసుకోండి, క్యారెట్ కీరా ఇలాంటివి తీసుకోండి. ఇలాంటి రా ఏదైనా సలాడ్స్ తీసుకోవచ్చు. అండ్ ఒక ఫ్రూట్ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు, one type of fruit ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. యాక్చువల్లీ ఆయుర్వేద సైడ్లో అయితే లిటరేచర్లో ఏముందంటే 2 టైప్స్ ఆఫ్ ఫ్రూట్ అనేది మిక్స్ చేయకూడదని ఉంది. సో 1 టైప్ ఆఫ్ ఫ్రూట్ ఏదైనా పెట్టుకోండి, క్యారెట్ కీరా ఇలాంటి వెజిటేబుల్స్ తీసుకోండి. ఇదంతా రా టైప్ మధ్యాహ్నం. బట్ వేరాస్ లైక్ డిన్నర్ టైంలో అన్కుక్డ్ తినకూడదు, రా వెజిటేబుల్స్ are రా ఏది తినకూడదు, ఓన్లీ కుక్డే తినాలి
Okay sir. Okay sir.
సంధ్యాకాలం తర్వాత అనమాట. అప్పుడు మీరు కుక్ చేసిన క్యారెట్స్ బాయిల్ చేసి తీసుకోవచ్చు, లేదా గ్రీన్ పీస్, ఓట్స్, సో ఇలాంటివి ఏదైనా రాగి జావా are like రాగి ముద్ద are like జొన్నలతో చేసిన అట్లు, దోశలు, రోటీ ఇలాంటివి తీసుకోవచ్చు. అండ్ ఇంకొకటి చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే ఈ సలాడ్స్ తీసుకోమన్నారు, ఫైబర్ పీచు పదార్థం వస్తుంది క్యారెట్ కీరా అలాంటి వాటి నుంచి. సో ఇవి మన ఫ్యాట్ కట్ చేయడానికి హెల్ప్ అవుతుంటాయి. సో అవి తీసుకునే పద్ధతి కూడా ఉంది. ఆఫ్టర్ మీల్స్ తీసుకోకూడదు. I mean rice తీసుకొని కర్రీ తినేసిన తర్వాత లాస్ట్లో ఈ సలాడ్స్ తీసుకోవడం చేయకూడదు. ముందు ఇవి తినాలి. ఏవి? క్యారెట్, కీరా, కొమ్ము శనగలు are like పెసలు, మొలకెత్తిన పెసలు, పల్లీలు ఇలాంటివి ఉన్న ఫ్యాట్, ప్రోటీన్స్ ఇవన్నీ ముందు తినేసి లాస్ట్లో రైస్ అండ్ కర్రీకి రావాలి.
Okay sir.
ఎందుకనంటే ఈ రైస్ are రోటీ, చపాతీ అవన్నీ డైజెషన్ పూర్తిగా అవడానికి లైక్ 3 to 4 hours అలా ఆర్ 5 అవర్స్ కూడా పడుతుంటాయండి. బట్ వేరే ఈ ఫ్రూట్స్, రా వెజిటేబుల్స్, సలాడ్స్ అన్నీ కూడా డైజెస్ట్ అవడానికి ఆల్మోస్ట్ లైక్ 1.5 అవర్లో అయిపోతుంది. 1 అవర్ are 1.5 అవర్లో అయిపోతుంది. సో మనకి డైజెషన్ అయిపోయి ఎనర్జీ ఇచ్చేస్తుంది కదా, దాన్ని ఎందుకు మనం ఆపడం? అంటే ఏదో ఫాస్ట్గా వెళ్తున్న ఒక బైక్ని అది రీచ్ అవ్వాలనుకుంటుంది, ఆ బైక్ని మనం తీసుకెళ్ళి ఒక హెవీ టన్ ట్రక్ పెట్టి అడ్డంగా రోడ్డుకి అడ్డంగా నువ్వు వెళ్ళొద్దని ఆపేసినట్టు లెక్క అనమాట ఈ రైస్ అది ముందు తీసుకుంటే. సో ముందు ఇవి తీసుకొని తర్వాత రైస్ అండ్ రోటీ ఐటెం తీసుకోండి.
అలానే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండేది, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండే కుకుంబర్, లైక్ కీరా దోసకాయలు లేదంటే ఆరెంజెస్ ఇలాంటివి తీసుకోవడం వల్ల మీకు ఎక్కువ కాలం దాహం, అంటే తిన్న వెంటనే దాహం వేయకుండా ఉంటుంది. ఇంకొక థింగ్ హైడ్రోథెరపీ, వాటర్ థెరపీలో లైక్ తిన్న వెంటనే, అంటే మన డైజెషన్ కూడా బాగా జరగాలంటే తిన్న వెంటనే వాటర్ తాగకూడదు. లైక్ గొంతు దిగట్లేదంటే ఒక చిన్న గల్ప్, ఇంత చిన్నది ఓకే బుక్కుడు తాగొచ్చు, బట్ ఎక్కువ వాటర్ తాగొద్దు.
ఓకే.
చాలామంది చేస్తున్న మిస్టేక్ అదే. అలవాటు చేసుకుందాం, నేను కూడా చేసుకుంటున్నాను. సో అలవాటు చేసుకుందాం, లైక్ తిన్న తర్వాత ఒక 1 hour or 2 hours వరకు తాగకుండా ఉండడానికి. సో ఆ దాహాన్ని మనం రీప్లేస్ చేసుకోవాలి అని అనుకుంటే water content, hydration, so cucumber, oranges ఇలాంటివి పెట్టుకున్నాం అనుకోండి మన ఫుడ్తో పాటు, ఆ వాటర్ కంటెంట్ మనకు వస్తుంది. సో దాని ద్వారా మనకి దాహం వేయకుండా ఉంటుంది. సో వెంటనే తాగేస్తే మనకి లోపల ఉండే యాసిడ్, హైడ్రోక్లోరిక్ యాసిడ్ పొట్టలో కూడా కొంచెం డైల్యూట్ అవుతుంది, సరిగ్గా డైజెషన్ కాదు. సో 1 hour or 2 hours తర్వాత వాటర్ ఎప్పుడు తీసుకోవాలి, అది డిన్నర్ తర్వాత అయినా కానీ లేదా లంచ్ తర్వాత అయినా కానీ. మీరు త్వరగా తినేయడం వల్ల మీకు మళ్ళీ ఆకలి వేయదు నైట్. ఒకవేళ ఆకలి వేసినా వాటర్ తీసుకోండి. వాటర్లో కావాలంటే చిన్న బ్లాక్ సాల్ట్ కలుపుకోండి, ఏం కాదు, దీనివల్ల పెద్ద బీపీ కూడా ఏం పెరిగిపోతుంది. చిన్న black salt or pink salt చిన్నది కలుపుకోవచ్చు, మనకి న్యూట్రిషన్ ఇస్తుంది, మినరల్స్ ఇస్తుంది. పింక్ సాల్ట్, హిమాలయన్ సాల్ట్ ఇవన్నీ, ఇంకా సెల్టిక్ సాల్ట్ అని కూడా ఉంటుంది, అది కూడా మనకి మినరల్స్ ఇస్తుంది. సో ఒక్కొక్కసారి ఏంటంటే మన బ్రెయిన్కి తెలియదండి అది దాహమా లేదా అది ఆకలా అని. సో ఒక్కసారి ఎప్పుడైనా ఆకలి వేసినప్పుడు ఫస్ట్ ఒక వాటర్ తాగి చూడండి. ఇఫ్ అయినా కూడా మీకు ఆకలి వేస్తే కనుక అప్పుడు లైక్ ఏదైనా ఒక ఫ్రూట్ తీసుకొని ఉండడం బెటర్, హెవీ food కాకుండా. సో దీని ద్వారా మీరు weight loss అవ్వగలుగుతారు అండ్ డయాబెటీస్ కూడా మీకు కంట్రోల్లో ఉంటుంది సార్.
సరే, ఇలా మనము ఎన్ని రోజులు చేస్తే మన డయాబెటీస్ని కానీ obesity ని కానీ మన కంట్రోల్లో ఉంచుకోగలుగుతాం?
డయాబెటీస్ లైక్ ఈ పద్ధతి ఫాలో అయితే ఆల్మోస్ట్ లైక్ 3 to 4 మంత్స్లో చాలా వరకు కంట్రోల్ వస్తుంది సార్. మీరు వాడే పిల్స్ ఏదైతే డ్రగ్స్ ఉన్నాయో వాటి నుంచి కూడా మీరు లైక్ వదిలేసేయచ్చు చాలా వరకు, are like dose నెమ్మదిగా తగ్గించుకురావచ్చు.
Okay sir.
3 to 4 మంత్స్లో మీకు ఇది రిజల్ట్ ఖచ్చితంగా కనిపిస్తుంది.
Okay sir.
అండ్ obesity,
డయాబెటీస్ని అయితే 3 to 4 మంత్స్లో మన కంట్రోల్లో ఉంచుకోవచ్చు. obesity మనం ఎన్ని రోజుల్లో తగ్గించుకోవచ్చు?
obesity కూడా మీరు weight loss అవ్వడం మీరు గమనించగలుగుతారు sir. Like 3 months, 2 months, 3 months నుంచి మీరు గమనించగలుగుతారు. అంటే ఈలోగా మీకు తెలుస్తుంది చేంజెస్. బట్ అంటే ఒక ఐడియల్ weight మనం ఓవరాల్గా ఎక్స్పోనెన్షియల్గా మనం తగ్గాము, మన బాడీలో ఫ్యాట్ లాస్ అనేది డిపాజిషన్స్ అన్నీ తగ్గాయని మీరు చూసుకోవడానికి ఖచ్చితంగా అల్టిమేట్గా 3 మంత్స్లో మీరు వెనక్కి తిరిగి చూసుకుంటే అరే ఓకే లైక్ మనం చాలానే తగ్గాం, బాగా తగ్గామని అనుకునే అంత నోటీసబుల్ చేంజెస్ అయితే కనిపిస్తాయి. అండ్ అదే చెప్తున్నా, చాలామంది 1 మంత్లో 2-3 kgs 5 kgs అని తగ్గిపోవాలి అని అనుకుంటారు. అవసరం లేదు. లాంగ్ టర్మ్లో 3 months, 6 months, 9 months ఇలాంటి టార్గెట్ పెట్టుకుంటూ మనం రీచ్ అయితే లైక్ ఈజీగా 20 kgs తగ్గిన వాళ్ళు ఉన్నారు 1 year స్పాన్లో, 15 kgs, 20 kgs, 25 kgs తగ్గిన వాళ్ళు ఉన్నారు, 30 kgs తగ్గిన వాళ్ళు. సో అది డిపెండ్స్ అనమాట, మీరు ఎంత చక్కగా మీరు వర్కౌట్ చేసుకుంటూ, ఎక్సర్సైజ్ చేసుకుంటూ, డైట్ మెయింటైన్ చేస్తున్నారు, స్ట్రెస్ రిలీఫ్ కూడా. ఇంకోటి స్ట్రెస్ హార్మోన్స్ కూడా చాలా ఎఫెక్ట్ చూపిస్తాయి సార్.
Okay sir.
Stress టైంలో మనకి కార్టిసోల్ అనేది బాడీలో పెరుగుతుంది. ఆ కార్టిసోల్ ఎక్కువ పెరిగితే మన బాడీలో గ్లూకోజ్ లెవెల్స్ని ఇంక్రీజ్ చేస్తుంది. మీరు షుగర్ తిన్నా తినకపోయినా, స్వీట్స్ తిన్నా తినకపోయినా మీకు గ్లూకోజ్ లెవెల్స్ పెరుగుతాయి, అంటే Diabetes పెరుగుతుంది.
Okay sir.
ఆ స్ట్రెస్ వల్ల మీరు weight గెయిన్ అవుతారు. మళ్ళీ గ్లూకోజ్ లెవెల్స్ పెరిగితే ఇన్సులిన్ ప్రొడక్షన్ ఎక్కువ చేసుకుంటుంది మన బాడీ. సో చెప్పా కదా, ఇన్సులిన్ ఎక్కువైతే, ఇన్సులిన్ స్పైక్ ఎక్కువైతే ఇన్సులిన్ రెసిస్టెన్స్ వస్తుందని.
Yes sir.
సో మళ్ళీ అల్టిమేట్గా సో ఇది, సో స్ట్రెస్ చాలా రిలీఫ్ అవ్వాలి. సో డైలీ లైఫ్లో అందరికీ ఉండేది ఒక 10 minutes pranayama, meditation, like walking లేదా మ్యూజిక్, మీ ఇష్టం. లేదా ఏదో ఒక కొత్త ఇన్స్ట్రుమెంట్ నేర్చుకుంటారు, మీ ఇష్టం, ఏదో ఒకటి చేయండి. స్ట్రెస్ రిలీఫ్ చేయడానికి మనకి చాలా పద్ధతులు ఉన్నాయి, అది ఫాలో అవ్వాలి. అండ్ షుగర్ ఎట్టి పరిస్థితుల్లో కట్ చేయాలి. షుగర్ మానేస్తే నిజంగా చెప్తున్నా, విత్ ఇన్ 7 డేస్లో, ఒక వారంలో మీరే నమ్మరు, మీ బాడీలో ఉన్న అంటే కొంతమందికి స్వెల్లింగ్స్ వస్తుంటే అవి తగ్గుతాయి, తగ్గుముఖం పడతాయి. కొంతమందికి ప్లఫీ ఫేస్ ఉంటుంది, మీరు గమనించుకోగలుగుతారు. ఆ రౌండ్ ఫేస్, ఆ ప్లఫీనెస్ తగ్గడం గమనించుకుంటారు విత్ ఇన్ 7 డేస్. మీ weight loss కూడా మీకు తెలుస్తుంది, బాడీలో చేంజెస్ వస్తున్నాయి నాకు అని. జస్ట్ 7 డేస్ మాని చూడండి, మీకు ఎంత బెనిఫిట్ అవుతుందో. షుగర్ అంటే డైరెక్ట్గా మనం కలిపిన పంచదారే కాదు, ఈవెన్ ఫ్రక్టోజ్, కొన్ని అంటే హై ఫ్రక్టోజ్ ఉండే కార్న్ సిరప్ వాడతాం కొన్ని డిషెస్లో, బయట మనం తీసుకునే స్ట్రీట్ ఫుడ్స్లో వాటిలో కూడా కలుపుతుంటారు.
Okay sir.
సో అది కట్ చేయాలి. బేకరీ ఐటమ్స్ అంటే రిఫైన్డ్ ఫ్లోర్, మైదా, అది న్యాచురల్గా మనకి దేవుడు ఇచ్చింది కాదు. సో రిఫైన్ చేసిన ఆ మైదా ఏదైతే ఆ వీట్, ఆ మైదా ఉందో ఆ మైదా కట్ చేసి తీరాలి. అది కూడా మనకి అబ్నార్మల్ food అనమాట. సో అది కూడా మన weight గెయిన్ చేస్తుంది. సో బేకరీ ఐటమ్స్, ఈ మైదా, తర్వాత షుగర్, ఇవి కట్ చేస్తే ఖచ్చితంగా weight loss అయ్యే తీరుతారు. సో ఎవరెవరికైతే అంటే మేము ఏవో ఈ టిప్స్ వాడుతున్నాం సార్, వాము జీలకర్ర సోంపు, లేకపోతే ఇంకేదో చేస్తున్నాం, మేము ఈవెన్ వాకింగ్ వెళ్తున్నాం, లేదంటే డైట్ కూడా మేమేం పెద్ద స్వీట్స్ తిన్నాం సార్, అయినా మాకు షుగర్ లెవెల్స్ పెరుగుతున్నాయి, లేదంటే మేము weight గెయిన్ అవుతున్నాం అంటారు కదండి. బిహైండ్ ఉన్న రీజన్స్ ఇవే: stress, hormone imbalance, sugar content ఎక్కువ ఉండడం, ఫ్రక్టోజ్ లెవెల్స్ ఎక్కువ ఉండడం, ఎక్కువసార్లు తినడం వల్ల స్నాక్ అనో లేకపోతే ఇంకేదో టీ అనో ఇంకేదో తీసుకోవడం వల్ల ఇన్సులిన్ స్పైక్ అయిపోయి ఇన్సులిన్ రెసిస్టెన్స్ అవ్వడం, ఇన్ని ఉన్నాయి. అండ్ లివర్ health బాగోకపోయినా కూడా మీరు weight గెయిన్ అవుతారు. సో దేనివల్ల వచ్చింది అనేది అనలైజ్ చేసుకొని దాని అనుగుణంగా మీరు డైట్ తీసుకోవడం అది చేయాలి.
Okay sir. మీరు చెప్పినట్టు డైట్ ఫాలో అవుతే మన డయాబెటీస్ని కంట్రోల్లో ఉంచుకోవడమే కాకుండా మనం obesity ని కూడా తగ్గించుకోవచ్చు అని చాలా చక్కగా వివరించారు.
ఎస్.
Thank you sir.